Vande Mataram. దీని మీ journalistnavatha. Welcome to R Voice. మీ అందరికీ తెలిసిందే తెలంగాణలోని సంగారెడ్డి జిల్లాలో ఏం జరిగింది అనేది. ఇక సంగారెడ్డి జిల్లాలో తెల్లాపూర్ అనే ఒక గ్రామం ఉంది. ఈ గ్రామంలో పూలే విగ్రహంపై దాడి జరిగింది. ఈ పూలే విగ్రహంపై జరిగిన దాడిని ఆర్ఎస్ఎస్ చేసింది అంటూ ఒక అభియోగం మోపి ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేశారు. కానీ ఆర్ఎస్ఎస్కి దీంతో ఎలాంటి సంబంధం లేదు అనేది చాలా స్పష్టంగా తెలుస్తోంది. అసలు ఏం జరిగింది అంటే, ఇది కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీల మధ్య సాగిన ఆధిపత్య పోరు ఫలితమే అని కొందరు అంటున్నారు. ఇక తెల్లాపూర్ గ్రామస్తులంతా కూడా ఛత్రపతి శివాజీ మహారాజు విగ్రహాన్ని జనవరి 25న కలిసి చాలా బాగా హ్యాపీగా ప్రతిష్ఠించారు. ఇక ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా ఇటు బీఆర్ఎస్ నాయకులు అటు కాంగ్రెస్ నాయకులు అందరూ పాల్గొన్నారు. ఆ తర్వాత ఫిబ్రవరి 6వ తారీఖున ఒక కాంగ్రెస్ నాయకుడి నేతృత్వంలో మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఇక ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం మీద ఎవ్వరికి ఎలాంటి అభ్యంతరాలు లేవు. అయితే అదే రోజు కొంత కమ్యూనిస్టు భావజాలం కలిగిన వాళ్ళు గ్రామంలోకి వచ్చిండ్రు. ఆ బయట నుంచి వచ్చిన వాళ్ళు ఏం చేసిండ్రంటే ఇతర కులాలను దూషిస్తూ అక్కడ ప్రసంగించడం మొదలుపెట్టారు. ఇక గా ప్రసంగాన్ని నిన్న బీఆర్ఎస్ పార్టీకి చెందిన వాళ్ళు గిట్ల మాట్లాడతారు ఏంది అని అభ్యంతరం పెట్టిండ్రు. దీంతో ఇద్దరి మధ్యలో, అంటే బయట నుంచి వచ్చిన కమ్యూనిస్టు భావజాలం కలిగిన వాళ్ళు గీ బీఆర్ఎస్ వాళ్ళ మధ్య ఘర్షణ జరిగింది. ఈ రెండు ఘర్షణల మధ్య ఆర్ఎస్ఎస్కి ఏం సంబంధం? అటు నుంచి వచ్చింది కమ్యూనిస్ట్ భావజాలంతో వాళ్ళు కొన్ని కులాలను తిట్టిర్రు, గీడున్న బీఆర్ఎస్ వాళ్ళకు మండింది, వీళ్ళు ఇల్లు కొట్టుకున్నారు. మరి దీంతో ఆర్ఎస్ఎస్కి ఏం సంబంధం? రెండు రాజకీయ పార్టీల మధ్య జరుగుతున్న అధికార పోరులో అన్యాయంగా ఆర్ఎస్ఎస్ నిందించడం ఏంది? ఇది కరెక్టేనా? ప్రజలను తప్పుదోవ పట్టించడానికి కాకపోతే ఏంది చెప్పుండ్రి? ఇక దీనికి సంబంధించి రాష్ట్ర ప్రాంత ప్రచార ప్రముఖ రాజగోపాల్ జీ స్పందించిండ్రు. ఇక ఆయన దీనికి ఆర్ఎస్ఎస్కి ఎట్లాంటి సంబంధం లేదు, గట్ల ఆపాదించి ప్రజలను తప్పుదోవ పట్టియొద్దు, గది తప్పు అనే విషయం చెప్పిండ్రు. ఇక నిజంగా కూడా జ్యోతిబా పూలే విగ్రహంపై దాడి జరగడం అత్యంత బాధాకరం, గది ప్రతి ఒక్కళ్ళు ఖండించాల్సిందే. అట్లా చేయడాన్ని ఎవరు కూడా సమంజసమనరు. అంతేగాని దట్లాంటి దాన్ని తీసుకొచ్చి ఏ సంబంధం లేని ఆర్ఎస్ఎస్ మీద వేస్తే మాత్రం ఊరుకునేది లేదు, గది చాలా తప్పు. గ్రామ ప్రజలందరూ ఎంత ఉత్సాహంగా జనవరి 25న ఐకమత్యంతో ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని, గట్లాగే ఫిబ్రవరి 6న మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాన్ని ప్రతిష్ఠించుకున్నారు. దీనికి సంతోషిస్తున్నాం. గ్రామంలో వాళ్ళందరూ కలిసిమెలిసి ఉండాలి, ప్రశాంత వాతావరణంలో అన్ని కార్యక్రమాలు చేసుకోవాలి, గిదే ఆర్ఎస్ఎస్ కోరుకునేది. కానీ అవకాశవాదులు వచ్చి గొడవ పెట్టి పూలే విగ్రహాన్ని దెబ్బతీస్తే, గ్రామ ప్రజల్లో సామరస్య వాతావరణాన్ని దెబ్బతీస్తే, ఉద్రిక్త వాతావరణాన్ని నిర్మిస్తే, గదాన్ని తీసుకొచ్చి ఆర్ఎస్ఎస్కి ఆపాదించి కావాలని బదనాం చేయడం గిదేంది? ఇలాంటి ప్రయత్నాలు జరగడం ఏమన్నా మంచిగుందా? ఇది పూర్తిగా అబద్ధం.
రాజ్యాంగ నిర్మాతలు, దేశభక్తులు, సామాజిక సంస్కర్తల పట్ల ఆర్ఎస్ఎస్ ఎప్పుడూ అత్యంత గౌరవంగా ఉంటుంది. సమాజంలో సామరస్య వాతావరణాన్ని దెబ్బతీసే ఇలాంటి వ్యక్తుల పట్ల గ్రామ ప్రజలు, యువత చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పిండ్రు. ఏదేమైనా ఈ మధ్యకాలంలో బాగా ప్యాషన్ అయిపోయింది. గానాటి నెహ్రూ నుంచి గీనాటి వరకు కమ్మీల వరకు కూడా చేసేదంతా చేయడం, తీసుకొచ్చి దాన్ని ఆర్ఎస్ఎస్ మీద రుద్దడం. ఇక పాపం గీ ఆర్ఎస్ఎస్ వాళ్ళకు ఏ కాదు మేము కాదు గిట్ల మేము చెయ్యమని నిరూపించుకోవడం. ఏంది సార్ ఇదంతా? ప్రజలు, యువత వీటి మీద అలర్ట్గా ఉంటే ఇట్లాంటి దుష్ప్రచారం చేసేటోళ్ళు ఇంకోసారి చేయకుండా ఉంటారు. కాబట్టి మీరే ఇలాంటి వాటి మీద అలర్ట్గా ఉండండి. దేశం కోసం, ధర్మం కోసం పనిచేసేటోళ్ళు ఎవరు, దేశ నాయకులకు, సంఘ సంస్కర్తలకు మర్యాద ఇచ్చేటోళ్ళు ఎవరు, లేకపోతే ఓటు బ్యాంకు కోసం పూటకొక నాయకుడి ఫోటోలు పట్టుకొని తిరిగేది ఎవరు అనేది గమనించండి. గమనించిన తర్వాత నిందలేందో నిజాలేందో నిర్ధారించుకోండి. అవునంటారా కాదంటారా? నేను చెప్పిన దాంట్లో నిజం ఉందా లేదా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R group of channels, R voice, R political, R Samskruthi మూడు మన ఛానల్సే. వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల వచ్చే నష్టం ఏందండి? లక్షల మంది ఉన్నారు జాతీయవాదులు. మన ఛానల్ సబ్స్క్రిప్షన్స్ ఎంత ఉన్నాయి? ఒక్కొక్క ఛానల్ది 15,000, 12,900. అరే ఒక సబ్స్క్రిప్షన్ చేస్తే పోయేదేం లేదు కదా, వెంటనే చేసేయండి. అట్లాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే ఇంకెట్లాంటి కంటెంట్ చేస్తే బాగుంటుంది, ఈ కంటెంట్ మీద మీ అభిప్రాయం ఏంది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ ఆర్థికంగా మస్తు పోరాటం చేస్తున్న ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం అంతా ఇంత పోరాటం కాదు, ఈ పోరాటానికి మెయిన్ బలమే మీరు. ఆ బలానికి తోడు కొంత ఆర్థికంగా సహాయం కూడా చేసిండ్రనుకో ఇంకా గట్టిగా కొట్లాడతా. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.